స్థానిక పద్మనగర్ పారమిత హెరిటేజ్ పాఠశాలలో కార్గిల్ విజయ దినోత్సవంను పురస్కరించుకొని వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఆర్మీ కెప్టెన్ నరెడ్డి ఇంద్రకరణ్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చక్కటి దేశభక్తిని ప్రతిబింబించే నృత్యాలు, గీతాలు ఆలపించి కార్గిల్ యుద్ధ అమరవీరులకు నివాళులర్పించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సమన్వయకర్తలు, ఉపాధ్యాయ సిబ్బంది ముఖ్య అతిథిగా ఆయన రిటైర్ ఆర్మీ అధికారి ఇంద్రకర్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులందరూ సరైన క్రమశిక్షణను అలవర్చుకొని మంచిగా చదువుకొని దేశ ప్రజలకు సేవ చేయాలని, అది సైనికులు దేశానికి చేసే సేవతో సమానమని విద్యార్థులకు తెలియజేశారు. మరియు ప్రతి ఒక్కరూ తమ పనిని బాధ్యతతో నిర్వహించినట్లయితే అది దేశ సేవతో సమానమని చెప్పారు. ఈ సందర్భంగా పారమిత విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాద్ రావు కార్గిల్ యుద్ధ వీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ప్రసూన, రష్మిత, అనుకర్రావు, టిఎస్వి రమణ, వినోద్రావు మరియు హనుమంతరావు, ప్రధానోపాధ్యాయుడు గోపికృష్ణ, కోఆర్డినేటర్లు నాగరాజు, రాము మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.